ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక 3 పథకాలకు సంబంధించిన డబ్బులను ఒకేసారి ఖాతాలకైతే వేయబోతున్నారు. ఈ డబ్బులు అనేది మనం పొందుకోవాలంటే మనం ఏమేం ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఈ డబ్బులు అనేది మన ఖాతాలోకి ఎప్పటి నుంచి రావడం జరుగుతుందో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఊహించని 3 శుభవార్తలు అయితే చెప్పారండి. ఒక్కొక్క రైతు ఖాతాలోకి నేరుగా 3 రకాల డబ్బులనైతే పథకాలకు సంబంధించి విడుదలైతే చేయబోతున్నారు. అందులో మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూసుకున్నట్లయితే, సో తొలుత మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఒక్కొక్క రైతుకి 12,500 రూపాయలనైతే మనకు పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సీఎం వ్యవసాయం, మార్కెటింగ్ శాఖలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పొగాకు సాగును నియంత్రించాలని, కోకోకు ప్రత్యేక విధానంలో తీసుకురావాలని, మిరపలో నాణ్యత ప్రమాణాలను పాటించేలా చూడాలని అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అయితే రాష్ట్రంలో రైతుల దగ్గర ఉన్న ధాన్యం మొత్తం కొనుగోలు చేయాలని, రైతుల దగ్గర మిగిలిపోయిన పొగాకు కంపెనీలకు కూడా మనం కొనాలని చెప్పి సూచించారు. రైతులకు క్వింటాలకు 12,500 రూపాయల ధర కూడా చెల్లించాలని, అలాగే కోకో గింజలను కిలో 500 రూపాయలకు తగ్గకుండా కొనుగోలు చేయాలని, నష్టపోయిన మిర్చి రైతులకు జాబితా తయారు చేసి సన్న రకాలు పండించే వరి రైతులను ప్రోత్సహించాలని సూచించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే ఊరుకునేది లేదని చర్యలు తీసుకుంటామని అయితే ఆయన అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. కోకో కొనుగోలు 500 రూపాయలకు తగ్గకుండా డైరెక్ట్గా కొనుగోళ్ల కోసం త్వరగా పామాయిల్ తరహా విధానం కూడా తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. రబీలో 1,41,414 మంది రైతుల నుంచి 17.62 లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించి 3,258 కోట్ల రూపాయలు జమ చేశామని చెప్పారు. గత ప్రభుత్వంలో మనకు తక్కువ ధాన్యం కొన్నామని, ఈ ప్రభుత్వంలో ఎక్కువ ధాన్యం కొనుగోలు చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అయితే బార్లీ పొగాకు గరిష్టంగా క్వింటాలకు 12,500 రూపాయల చొప్పునైతే పంపిణీ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆదేశించడం జరిగింది. ఇక అదేవిధంగా మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే PM Kisan Samman Nidhi Yojana అండి. సో ఈ PM Kisan Samman Nidhi Yojana పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి సంవత్సరానికి 6,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం 3 విడతలు అయితే ఇస్తుంది. ఒక విడతలో 2,000 రూపాయలు, రెండో విడతలో 2,000 రూపాయలు, మూడో విడతలో 2,000 రూపాయలు. సో టోటల్గా చూసుకుంటే 3 2,000 రూపాయలు ఒక్కొక్క 4 నెలలకు ఒకసారి అయితే ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ యొక్క డబ్బులు అయితే పడతాయన్నమాట.
ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలోకి కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు చొప్పున ఇస్తుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డబ్బుల సంఖ్య దాదాపు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక తాజాగా 20వ విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. దానికి సంబంధించి మనకు ఒక నోట్ అయితే వచ్చింది. సో దాన్ని మనం క్లారిటీగా చదువుకుంటే రైతుల యొక్క అలర్ట్ కూడా జారీ చేసింది. PM Kisan scheme కింద 6,000 రూపాయలు పొందుతున్నటువంటి రైతులందరూ కూడా అప్రమత్తం కావాలి. మనకు జూన్లో రానున్న PM Kisan డబ్బులు ఖచ్చితంగా రావాలి అంటే ఆ రెండింటిని పూర్తి చేయాలి. ఏంటి ఆ కండిషన్లకు సంబంధించి చూసుకుంటే మొట్టమొదటిది కేవైసీ పూర్తి చేయాలి. ఒకవేళ గత ఫిబ్రవరి PM Kisan Samman Nidhi నిధులు వస్తే కేవైసీ ఓకే అయినట్టే అనమాట. ఇంకొక విషయం ఏంటంటే రైతుకు విశిష్ట గుర్తింపు కార్డు కలిగి ఉండాలి. అది లేకుంటే PM Kisan డబ్బులు రావు. కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతుకు విశిష్ట గుర్తింపు కార్డు లేదా యునిక్ ఐడెంటిఫికేషన్ కార్డు కేవలం రైతులకు సంబంధించింది మాత్రమే. ఈ కార్డు ఉంటేనే PM Kisan Samman Nidhi scheme కింద డబ్బులు ఇస్తారు. ఈ కార్డు లేకపోతే రైతులకు పెట్టుబడి సాయం రాదు. ఏపీ, తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా ఈ కొత్త కండిషన్ అనేది కూడా మనకు అమలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. జూన్ నెలలో డబ్బులు మన అకౌంట్లలో జమ కావాలి అంటే ఈ కార్డు తప్పనిసరి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 11 అంకెల కార్డు లేదా ఏటీఎం లాంటి కార్డు కానీ లేదంటే మనకు ఆధార్ కార్డు మాదిరిగా అయితే టోటల్గా ఉంటుందన్నమాట. ఈ యొక్క కార్డు ద్వారా రైతులకు సంబంధించినటువంటి భూమి, పంట వివరాలు క్లారిటీగా ప్రభుత్వానికి తెలుస్తాయి. ఈ కార్డు వల్ల రైతులు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి, ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి, ఉద్యానవన పంటలకు రాయితీ ప్రయోజనాలను సులభంగా పొందవచ్చు. రైతులు వివరాలను డిజిటల్ రూపంలో నమోదు చేస్తారు. అధికారులు పక్కాగా పథకాలు అమలు కావాలంటే రైతులకు సంబంధించి ఈ గుర్తింపు కార్డు ఖచ్చితంగా అవసరమని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. విశిష్ట గుర్తింపు కార్డు వల్ల రైతులకు ప్రత్యేక ప్రయోజనాలు ఉంటాయి. తుఫాన్లు, వరదలు వచ్చినప్పుడు, పంట నష్టం జరిగినప్పుడు పంట నష్ట పరిహారాన్ని ఈ యొక్క కార్డు ద్వారానే అందివ్వడం జరుగుతుంది. దానివల్ల వెంటనే పంట మనకు నష్టపరిహారం కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. విశిష్ట గుర్తింపు కార్డు పొందాలి అంటే రైతులు పట్టాదారు passbook, Aadhaar card, phone number, cell ఫోన్తో సహా వ్యవసాయ శాఖ ఆఫీస్కు వెళ్ళాలి. అక్కడ అధికారులు ప్రక్రియ చేపడతారు. అక్కడ ఓటీపీ అనేది ఫోన్కి వస్తుంది. దాన్ని వ్యవసాయ శాఖ అధికారికి తెలియచేస్తే వాళ్ళు లింక్ చేస్తారు. అప్పుడు రైతు ఫోన్కు ఓటీపీ వస్తుంది. అప్పుడు విశిష్ట రైతు గుర్తింపు కార్డు అనేది క్రియేట్ అవుతుంది. ఆ సంఖ్యను మనం జాగ్రత్తగా ఒక దగ్గర అయితే పెట్టుకోవాలి. లేదంటే మనం ఎక్కడైనా రాసి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకు ఈ యొక్క ఆధార్ కార్డుని విశిష్ట గుర్తింపు కార్డుతో లింక్ చేస్తారు. లింక్ చేసిన తర్వాత మనకు జూన్లో PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులు విడుదల చేసినప్పుడు డైరెక్ట్గా మనకు కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయి. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే కొత్త రూల్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే Annadata Sukhibhava. సో ఈ అన్నదాత సుఖీభవలోనే PM Kisan Samman Nidhi Yojana మనకు లింక్ అయిపోయిందనమాట. సో కాబట్టి టోటల్గా చూసుకున్నట్లయితే Annadata Sukhibhava స్కీమ్ కూడా ఈ కేంద్ర ప్రభుత్వంతో మీరు ఏమైతే చేస్తారో ఆ పనులు చేస్తేనే Annadata Sukhibhava డబ్బులు కూడా పడతాయని ఇప్పటికే మనకు వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు ఆయన కూడా మనకు ప్రకటించడం జరిగిందనమాట. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సంబంధించినటువంటి రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోండి. అలాగే కొత్త వారు ఎవరైనా కనుక ఉంటే మీ యొక్క భూమికి వెబ్ ల్యాండింగ్ కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుతో లింక్ చేసుకొని ఉన్నట్లయితే ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ ద్వారా మీ యొక్క భూమికి కేవైసీ అయితే కంప్లీట్ అవుతుంది. సో అప్పుడు మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అలాగే మీరు రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. సో ఈ విధానంలో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు PM Kisan డబ్బులతో పాటు Annadata Sukhibhava తొలి విడత కింద 4,500 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే మనకి ఇచ్చేటువంటి 2,000తో కలిపి 4,500 రూపాయలనైతే ఇస్తుంది. సో టోటల్గా మనకు జూన్ మాసంలో 6,500 రూపాయలు అయితే ఖాతాల్లోకి వస్తాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మన ఖాతాలోకి పడాలి అంటే ఖచ్చితంగా మీరు చిన్న సన్నకారు రైతులై ఉండాలి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా పంట అనేది సాగు చేస్తూ ఉండాలి. సో సాగు చేయకుండా ఉండేటువంటి భూములకు, బీడు భూములకు ఈ యొక్క Annadata Sukhibhava డబ్బులైతే ఇవ్వరని రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉంటారో, సో మెట్ట మాగాణి రెండు కలిపి 10 ఎకరాల కంటే ఎవరైతే మించకుండా తక్కువ కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈసారి Annadata Sukhibhava పథకానికి సంబంధించిన రైతు భరోసా డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. సో డబ్బులు అనేది ఏ విధంగా ఇస్తారు అంటే ఒక్కొక్క రైతుకి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా విడుదల చేస్తారండి. సో ఇప్పటికే ఈ యొక్క పథకం చాలాసార్లు వాయిదా అయితే వేస్తూ వచ్చారు. సో ఎట్టకేలకు మనకు వచ్చేసి జూన్ నెల తొలి వారంలోనే ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మే చివరి వారంలో మనకు ఈ యొక్క అర్హుల లిస్టును కూడా అయితే విడుదల చేస్తుంది. ఈ యొక్క అర్హుల లిస్టుకు సంబంధించి మీరు స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో నేను మీకు క్లారిటీగా అయితే ఈ వీడియోలో నేను మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చానండి. సో ఆ లింక్ని మీరు క్లిక్ చేసుకున్న వెంటనే డైరెక్ట్గా మీకు ఈ యొక్క పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ యొక్క పేజ్ అనేది మీకు ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు క్లారిటీగా మీరు స్క్రీన్ పైన చూడొచ్చు, చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది కదా. సో దీనిపైన అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న వెంటనే డైరెక్ట్గా మీకు ఈ యొక్క పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబరు, అంటే రైతుకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ క్యాప్చా దగ్గర మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క క్యాప్చా అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు సెర్చ్ అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ పర్పస్ మనకు డైరెక్ట్గా ఒక ఆధార్ కార్డ్ నెంబరు అలాగే క్యాప్చా అనేది ఇచ్చిన తర్వాత నేను మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మనకు ఆ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ అయితే ఇచ్చేసాను. ఇక నేను క్యాప్చా అయితే ఎంటర్ చేస్తున్నాను. సో నేను క్యాప్చా కూడా ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ క్లిక్ చేశాను. సో నేను సెర్చ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకున్న వెంటనే డైరెక్ట్గా ఇక్కడ నాకు రైతుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేసాయి అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు క్లారిటీగా, ఇక్కడ వచ్చేసి రిమార్క్స్ దగ్గర అప్రూవ్డ్. సో ఇక్కడ చూడొచ్చు మీరు అప్రూవ్డ్ అని వచ్చింది. సో రీసెంట్లీ రైతు విశిష్ట రైతు గుర్తింపు కార్డు అని నేను చెప్పాను కదా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి గుర్తింపు కార్డు అది కూడా చేయించుకున్నాడు. MAO approved. So ఇతనికి డబ్బులు అనేది విడుదల చేస్తే డైరెక్ట్గా ఇతని ఖాతాల్లోకి అయితే వచ్చేస్తాయన్నమాట. సో ఈ విధంగా మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. సో ఈ స్టేటస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్టేటస్ దగ్గర మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, రిమార్క్స్ దగ్గర అప్రూవ్డ్. సో రిమార్క్స్ దగ్గర అప్రూవ్డ్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. రిమార్క్స్ దగ్గర అప్రూవ్డ్ కాకుండా ఇంకేదైనా కానీ కనిపిస్తే ఖచ్చితంగా మీరైతే ఒకసారి కామెంట్ అయితే చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. గుర్తుపెట్టుకోండి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి డబ్బులు అయితే ఖాతాలో క్రియేట్ అవుతాయి. సో దాదాపు కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలతో కలుపుకుంటే 6500 రూపాయలు అయితే ఖాతాలో పడతాయి. కాబట్టి సో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియోని కూడా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా మీరు షేర్ చేసేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వాళ్ళు తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు డబ్బులు అనేది వేయబోతున్నారు కాబట్టి మీరు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా 100% తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. Thank you for watching.